అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. raitunestham ద్వారా అనేక మంది ప్రకృతి సేంద్రియ రైతుల యొక్క విజయగాథల్ని మీకు అందించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు పల్నాడు జిల్లా రొంపిచర్ల మండలం తుంగపాడు గ్రామానికి రావడం జరిగింది. ఈ తుంగపాడు గ్రామంలో తన తండ్రి యొక్క స్ఫూర్తితో, తన తండ్రిని ఆదర్శంగా తీసుకొని తన తండ్రితో కలిసి ఈ ప్రకృతి వ్యవసాయంలో దిగ్విజయంగా ముందుకు సాగుతున్న రఘునాథ్ బాబు గారిని కలిసి వారు ప్రకృతి వ్యవసాయంలో ఏ ఏ పంటలు పండిస్తున్నారు, ఏ విధంగా పండిస్తున్నారు, ఏ విధంగా ముందుకు సాగుతున్నారు అనే విషయాలను వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే రఘునాథ్ బాబు గారు.
నమస్కారం అండి.
మీరు ఈ వ్యవసాయంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఒక 30 సంవత్సరాల నుంచి వ్యవసాయంలో ఉన్నానండి.
మరి ఈ ప్రకృతి వ్యవసాయంలోకి ఎలా వచ్చారు? ఎప్పటి నుంచి మీరు ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు?
ప్రకృతి వ్యవసాయం అంటే మా నాన్నగారే మొదలు పెట్టారు. అది కనీసం ఒక 2012 ఆ టైం నుంచి చేస్తున్నామండి.
అంటే ఇంతకు ముందు అంటే రసాయనిక వ్యవసాయానికి ఈ ప్రకృతి వ్యవసాయానికి తేడా మీరు ఏం గమనించారు?
అంటే రసాయనిక వ్యవసాయంలో కొంచెం ఖర్చు అది ఎక్కువ అవుతుంది, భూమి కూడా ఆరోగ్యం పాడవుతుందని అది దీనికి తేడా గమనించాము. ఒక మనుషుల ఆరోగ్యానికి కూడా దెబ్బని బాగా చెప్తున్నారు దాని గురించి. దానివల్ల దీనికే ప్రాధాన్యం ఇచ్చాము. మొదట్లో ప్రకృతి వ్యవసాయ పరంగా పండటం కష్టం అన్నారు, కానీ కొంచెం దిగుబడి తక్కువ వచ్చినా నిదానంగా పెరుగుతుంది. భూమి ఆరోగ్యం మారేటప్పుడు అది కూడా ఇది అవుతుంది.
మరి మీరు అంటే ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చినప్పుడు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా, లేదంటే అంతా సజావుగానే ఉందా?
ఇబ్బందులు అంటే రసాయన వ్యవసాయం చేసే ఫలానికి మన ఫలానికి అంత కొంత తక్కువగా కనపడ్డట్టుంది. దిగుబడి తగ్గినా తర్వాత పెరిగింది, క్రమేణా పెరిగింది. మొదట్లో అంటే కొంచెం దాంతో పోటీగా ఉండలేదు, తర్వాత దిగుబడి పెరిగింది.
ప్రధానంగా అంటే ప్రకృతి వ్యవసాయంలోకి రావాలి అనుకున్నప్పుడు ఇంట్లోనే కొంత వ్యతిరేకత వస్తుంటది, కానీ అది ఆల్రెడీ మీ నాన్నగారే రావడంతో మీకు కొంత కంఫర్ట్గా ఉండి ఉంటుంది.
అవును, ఆయన కూడా నేను మొదట్లో ఖండించాను. తర్వాత మనం చూసినాక దానికి అనుకూలమే అనిపించింది మనకి. అంటే పక్క చేను చూస్తే అది బాగా ఇదిగా ఉంటది, ఇదేమో కొంచెం నాసిగా ఉన్నట్టు ఉంటది, మొదట్లో కనపడదు, పైరు ఇది కాదు కదా, దానివల్ల కొంచెం
అంటే చూడటానికి ఆకర్షణీయంగా కనపడిపోవచ్చు.
అవును, ఆకర్షణీయంగా ఉంది.
అంటే మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తున్న భూమి ఎంత?
ప్రకృతి వ్యవసాయం అంటే ఇక్కడ 4.5 ఎకరాలు ఇది వరి పొలం అండి.
ఉమ్,
మా చెల్లెలది, మా మేనత్త వాళ్ళది, మా కిందే ఉంటుంది ఇది.
ఉమ్,
మేమే వేస్తుంటాం ఏటా. ఒక 2 ఎకరాల 60 సెంట్లు వేరే మెట్ట చేను ఉంది, అక్కడ పందిరి ఉన్నాయి, కూరగాయలు అవి వేస్తుంటాం అందులో మెట్ట పైరు.
ఉమ్, ఉమ్, ఉమ్హు. అది మెట్టగా ఉంది అదంతా, అంటే రెండు భాగాలుగా ఉంది, రెండు ప్లేసుల్లో చేస్తున్నారు.
ఇది మాగాణి. అవును.
ఇది ఆల్రెడీ మీ బంధువులది కాబట్టి మీకు ప్రతి సంవత్సరం ఇక ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది ఏం లేదు, మా ఇదిలోనే ఉంటుంది. మేము ఎవరికన్నా కౌలుకి ఇవ్వాలన్నా మేము ఇవ్వటం, ఇక్కడ ఉంటాం కాబట్టి.
ఉమ్, ఉమ్, ఉమ్హు,
వాళ్ళు టౌన్లో ఉంటారు, మా ఇదిలోనే నడుస్తుంది పొలం.
ఉమ్హు. మరి ప్రధానంగా అంటే ఈ మాగాణిలో ఎటువంటి పంటలు మీరు వేస్తున్నారు?
మాగాణి అంటే ఇంకా వరి పైరే అనుకూలం అండి ఈ భూమి అనేది.
ఉమ్, ఉమ్.
వరే వేస్తాం.
మరి అంటే రెండో పంటలు కానీ మూడో పంటలు ఇట్లా ఏమైనా వేస్తున్నారా?
రెండో పంట అంటే వరి తర్వాత అపరాలే వేస్తుంటాం. పోయిన సంవత్సరం దాల వేసాం కానీ మామూలుగా మినుము పెసరా చల్లుతుంటాం.
ఉమ్హు,
ఇంకా అది అయిపోయినాక మామూలుగా ఇదే పచ్చిరొట్ట పైరు చల్లుతాం ఎండాకాలం తొలకరి వర్షాలు.
ఉమ్హు, ఉమ్హు. ఇప్పుడు వేస్తున్న ఏ వెరైటీ అండి ఇది వరి?
ఇది బీపీటీ 2776.
ఉమ్హు. కొద్దిగా తేడా ఉందా అంటే అవతల మొక్క అనేది అది అవతల కొంత భాగం?
అది సిద్ధ సన్నాలని దేశవాళీ విత్తనం. అది నారు తరుగు పడితే అంత మట్టుకు వేసాము.
ఉమ్హు. మరి అంటే ఈ వరి వేసే ముందు భూమిని ఏ విధంగా సిద్ధం చేశారు?
వరి వేసేముందంటే ఎండాకాలంలోనే దున్ని PMDS వేసాము.
ఉమ్, ఉమ్.
అంతకుముందు ఎరువు తోలాము, ఒక ఎకరానికి 5 ట్రక్కుల కాడికి ఎరువు తోలి దాన్ని చిమ్మిచ్చేసి.
ఏది ఏ ఎరువు వేశారు?
మామూలుగా మాకు ఆవులు గేదెలు ఉన్నాయండి, అవి తోలాము.
ఉహు. మొత్తం కలిపి ఓకే.
తర్వాత PMDS జల్లి అది ఒక 45 రోజులకు దున్నాలన్నారు. కొంచెం ఒక 10 రోజులు నీళ్లు లేటుగా వచ్చినాయి, దున్నిచ్చాము రోటావేటర్ తోటి.
ఉహు.
ఇంకా ఈ సంవత్సరం మామూలుగా వీల్స్ బండి లేక రోటావేటర్ మీద నాటుబడి వేసేసాం. మళ్ళీ వేసి ఒక 15 రోజుల ముందు వేసాము, మధ్యలో ఇంకొకసారి వేసి నాటుకు ముందు రోజు ఒకసారి వేసాము.
ఏంటది?
రోటావేటర్ హాఫ్ వీల్స్ మీద రోటావేటర్ వేసి నాటు వేసేసాం.
ఆహా, రెండు సార్లు వేశారు. ఉహు.
3 సార్లు వేసాం. మొదటి ఫస్ట్ పైరుని దున్నిచ్చేసాము, PMDS పైరు వేసిన దాన్ని.
ఆ, ఆ.
తర్వాత మధ్యలో ఒక వారం ఉన్నాక ఒకసారి వేసి మళ్ళీ నాటుకు ముందు రోజుగా వేసాం.
ఉహు. కొద్దిగా ముదురు అవటం వల్ల మీకు నేలలో అంత ఇదైనట్టుగా కనబడలేదా, కలిసినట్టుగా?
అంటే కొంచెం నిదానంగా లేటు పట్టింది, కొంచెం ముదిరితే కొంచెం లేట్ అవుద్ది.
ఉమ్.
అది టయానికి దున్నితే లేతగా ఉండి తొందరగా చీకిపోద్ది.
మీది కొద్దిగా 10 రోజులు లేట్ అయింది కాబట్టి.
కొంచెం లేటుగా చీకింది అన్నమాట.
ఉహు. మరి ఈ ఎకరానికి ఎంత విత్తనం మీరు తీసుకున్నారు?
ఈ ఎకరానికి ఒక 20 కేజీలు దాకా పట్టినాయి విత్తనాలు.
ఉహు.
అప్పుడేమో నారు ఎవరు పోయలేదు, ఇక్కడ ముందు పోయటం వల్ల కొంచెం నారు కూడా పిసికలై పీకేసింది, ఎంత కాపలా ఉండా, అందువల్ల కొంచెం తరుగు పడ్డది.
ఉహు. అంటే ఎకరానికి 20 కిలోలు.
20 కేజీలు.
మరి అంటే నారు దిబ్బేసుకున్నారా? ఉమ్.
నారు మామూలుగా అది విత్తన శుద్ధి చేసాం బీజామృతంతో.
ఓకే.
విత్తన శుద్ధి చేసినాక 2 రోజులు అదే నానబెట్టి 24 గంటలు 24 గంటలు మండి కట్టి మొలకొచ్చిన విత్తనాన్ని తెచ్చి చల్లాం.
హుహు.
ఆ దెబ్బలో 25 రోజులకే వేసేసామండి. 4 నెలల లోపులోనే పడిపోయింది నారు కూడా.
హుహు. నారుదిబ్బలో అంటే 25 రోజుల వయసులో నాటేసుకున్నారు.
వేసేసాము.
హుహు. ఇది ఏ పద్ధతిలో వేశారు ఈ నాటు అనేది?
మామూలు నాటు పద్ధతేనండి, మామూలు నాటు వేసాం.
నార్మల్. రెగ్యులర్.
అంటే కొంతమంది బెంగాల్ వాళ్ళు సాళ్ళు నాటు అది నాటుతారంటే కానీ మనకి ఇక్కడ వేసేవాళ్ళు లేరులే.
హుహు.
ఇంతకుముందు ఎదబెట్టాం కానీ నేల అంత అనుకూలంగా లేదు. మొలక ఒకసారి వచ్చి పళ్ళుల్లో దెబ్బతిని కొంచెం అంత మా పొలం అంత సదరంగా లేదు.
హుహు. ఓకే.
దానివల్ల నాటు పద్ధతే మంచిదని నాటు వేసేసాం.
హుహు.
ఎదబెట్టడం వల్ల పళ్ళుల్లో దెబ్బతిని మళ్ళీ అది నాటుకోవడం ఖర్చు పెరిగిపోతుంది.
హుహు.
ఎట్లయితే నాటేద్దాం కొంచెం గడ్డి కూడా ఎక్కువగా వస్తుంది, అది పీకటం ఖర్చు ఎక్కువ అవుతుంది కలుపుకది.
హుహు.
ఇట్లా దమ్ము చేసేసి నాటేసి నారు పోసి పెంచి నాటితే అనుకూలంగా ఉంది మా భూమికి అయితే. అందుకని ఈ సంవత్సరం నాటేసి
ఇప్పుడు అంటే నాటు వేసి అంటే ఎన్ని డేస్ ఇది?
నెల రోజులు పైరు అయిందండి ఇప్పుడు అది. అంతే నెల ఖచ్చితంగా.
హుహు. మరి బీపీటీ ఎంత ప్లేస్లో వేశారు? సిద్ధ సన్నాలు ఎంతలో వేసుకున్నారు?
అంటే ఈ సిద్ధ సన్నాలు బీపీటీ అనేది ఇక్కడ ఈ 4.5 ఎకరాలు వేసాము. వేరే సిద్ధ సన్నాలు ఇంకో చేలో వేసామండి. ఇక్కడ నారు తరుగు పడిందని ఆ మళ్ళీ వేసాము.
హుహు.
అది ఒక 4.5 ఎకరాలు వేసాము, ఇది 4.5 ఎకరాలు వేసాము.
హుహు.
సిద్ధ సన్నాలు కూడా బాగానే ఉంది, పైరు కొంచెం ఎత్తు పెరుగుద్ది. 4-5 సంవత్సరాల నుంచి వేస్తున్నాం విత్తనం, అదే జాగ్రత్త చేసుకొని వాడుకుంటున్నాం. తెగుళ్ళు అది తక్కువగానే ఉన్నాయి. ఇది బీపీటీ కూడా ఈ 2776కి పోయిన సంవత్సరం వేస్తే ఏం రాలేదు తెగుళ్ళు అది.
హుహు.
అందువల్ల ఈ సంవత్సరం అది కూడా విత్తనం తీసుకొని, మా పొలం ఏం కొంచెం పళ్ళు పొలం, చుట్టుపక్కల వాళ్ళు కాలం వచ్చినాక నార్లు పోసారు. మేము రాకముందే బావి సౌకర్యం ఉంది మాకు, అందుకని బావి కింద నారు పెంచుకొని ముందు నాటాం.
హుహు.
ఎట్టాగు లేటుగానే వస్తుంది కాబట్టి నలుగురితో పాటు వస్తుందని ముందుగా నాటుకున్నాం. కొంచెం కూలీలు కొరతను కూడా అధిగమించినట్లు ఉంటుందని.
అదే అదే.
దానివల్ల ఇప్పుడు కలుపు కూడా తీసాము ఒకసారి.
కలుపు ఇక మనుషులను పెట్టి తీర్చేస్తున్నారు.
తీసాం మనుషులను పెట్టి ఒక ఎకరానికి 6, 7 కాడికి పెట్టారు.
హుహు. హుహు.
ఇంకా ఈ జీవామృతం అది బారిస్తున్నాం.
హుహు. ఇట్లా మరి ఎన్ని రోజులకు ఒకసారి మీరు వరి పంటకాలం పూర్తయ్యేలోపు ఎన్నిసార్లు ఇస్తుంటారు? ఎప్పుడెప్పుడు ఇస్తుంటారు?
కనీసం ఒక 10 రోజులకు ఒకసారి వదులుతుంటామండి జీవామృతాన్ని.
హుహు.
పంటకాలం అంటే అదే కంకేళ్ళ పోయే వాటికి కూడా ఇస్తానే ఉంటాం 10 రోజులకు ఒకసారి.
ఇప్పుడు ఈ బీపీటీ మీరు వేసిన ఈ వెరైటీ పంటకాలం ఎంత?
పంటకాలం 170 రోజుల దాకా ఉందండి పోయిన సంవత్సరం వేస్తే.
హుహు.
మేము
లాస్ట్ ఇయర్ కూడా వేశారు.
ఘంటసాల మండలం అది ముప్పల ప్రసాద్ గారు అని అక్కడ నుంచి తెప్పించాం, కృష్ణా జిల్లా నుంచి.
ఆహా! ఓకే. ఓకే.
ఇంకా విత్తనమే ఈ సంవత్సరం కూడా మేమే డెవలప్ చేసుకొని వేసుకున్నాం.
అంటే ఈ బీపీటీ అంటే పైరు ఎంత ఎదుగుతుంది? అంటే ఎన్ని అడుగులు కనిపిస్తుంది మీకు?
నాకు మామూలుగా ఒక 3 అడుగుల దాకా పెరిగిందండి. 4 అడుగుల వరకు పెరుగుద్దని చెప్పారు. కానీ అంటే వాళ్ళు మరి రసాయనిక వ్యవసాయంలో చేశారేమో, మేము
మీకు ఈ ప్రకృతి వ్యవసాయంలో 3 అడుగులు అయితే హైట్ కనిపిస్తుంది.
హైట్ పెరిగింది. 3 అడుగులు 3.5 దాకా వచ్చింది దగ్గర దగ్గర. బాగానే ఉంది, హైట్ పెరిగింది. విత్తనం కూడా కాండం దృఢంగా ఉంటుంది, పడిపోదు. ఇబ్బంది
మరి అధిక వర్షాల టైంలో కానీ ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు ఎదుర్కొనేటప్పుడు ఈ బీపీటీ వెరైటీ మీకు ఇబ్బంది కలగకుండా ఉంటుందా ఏదైనా?
ఇబ్బంది ఏం కలగలేదండి. అంతకుముందు సాంబా మసూరు అయితే కొంచెం అగ్గి తెగులు వచ్చేది, కంకి శాంతం బయటకు వచ్చేది కాదు, మెడ విరుపు వచ్చేది. తర్వాత పంట పాలు పోసుకున్నాక అట్లా ఇబ్బంది ఉండేది. కానీ దీనికైతే తెగుళ్ళు ఏమి లేవు. మరి పోయిన సంవత్సరం వేసాము, బాగుందని ఈ సంవత్సరం కూడా అదే వేసాము.
ప్రధానంగా అంటే మీకు వరిలో అంటే ఎటువంటి తెగులు లేదంటే ఎటువంటి పురుగు ఆశిస్తుంటుంది? అంటే ఈ వెరైటీ గురించి మనం విషయం పక్కన పెడితే వరిలో ప్రధానంగా ఇబ్బంది పెట్టే
వరిలో వచ్చేటప్పటికి కొంచెం ఆకు చుట్టు పురుగు ఎక్కువగా వస్తుంటుందండి. ఆకు చుట్టు పురుగే ఎక్కువగా ఉంటుంది. ఈ సార్వాలు అయితే ఇంకా వేరే పురుగు ఏం రాదులే, కానీ దాల్వాలో వేసినప్పుడు మటు కొంచెం ఈ
ఏదైనా దోమ
దోమ కూడా విత్తనానికి ఏం రాలేదండి మాకు. మరి పోయిన సంవత్సరం తెల్ల కంకి పోయింది, కాండం దొలిచే పురుగు వచ్చిందన్నారు. దాల్వాలో ఆ సమస్య ఎదుర్కొన్నాం, కానీ సార్వాలో అయితే మరి వేరే పురుగు ఏమీ లేదు. మరి మామూలుగా వేప నూనె, ఈ అగ్నాస్త్రం అయ్యే స్ప్రే చేస్తాం.
వీటికి నివారణగా వీటినే స్ప్రే చేస్తాం. ఏది వేప నూనె?
స్ప్రే చేస్తాం మామూలుగా ఈ పొగాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి కాగబెట్టి చేస్తాము అగ్నాస్త్రం అని, అది స్ప్రే చేస్తుంటాం.
ఆహా, ఓకే.
దశపర్ణి కషాయం అని 10 రకాల ఆకుల్ని ఆవు పంచకంలో పెట్టి అది కూడా స్ప్రే చేస్తాం.
జీవామృతం సరిపోతుందా లేదంటే మధ్యలో ఏమన్నా గంజామృతం లాంటివి ఏమన్నా చల్లటం కానీ ఇట్లాంటివి ఏమైనా చేస్తుంటారు?
ఘనజీవామృతం అంటే మామూలుగా అక్కడ మా ఊర్లో గొర్రెలు మేపుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర గొర్రె ఎరువు తెచ్చి దాన్ని జీవామృతం తయారు చేసి దాన్ని టైప్ 2 జీవామృతంగా, ఘనజీవామృతంగా దాన్ని కలిపి ఉంచి దాన్ని చల్లామండి మళ్ళీ మధ్యలో.
అంటే టైప్ 2 అంటే ఏ విధంగా రెడీ చేస్తున్నారు? అంటే రెగ్యులర్ జీవామృతం
టైప్ 2 అంటే ఘనజీవామృతం మామూలుగా తయారు చేస్తాం కదా, ఇది మామూలు మెత్తటి ఎరువుని మనం ద్రవజీవామృతాన్ని కలిపి ద్రవజీవామృతంలో కలిపి దాన్ని జీలకరించి దాన్ని కుప్పలాగా ఉంచి 1-2 రోజులు ఉంచితే ఆ సూక్ష్మజీవులు దాంట్లో డెవలప్ అవుతాయి.
అవును, పచ్చి ఎరువుని పచ్చి పేడతో చేస్తుంటాం.
దానికే ఈ సూడోమోనాస్ కలుపుతామండి, కొంచెం అగ్గి తెగులు అది రాకుండా ఉంటుంది వరకు. అది పనితనం బాగుంది, అది వాడుతున్నాం.
ఓకే. అంటే దీనికే మళ్ళా గొర్రెరు యాడ్ చేస్తున్నారా?
గొర్రె ఎరువు మామూలుగా ఒక ట్రక్కు తోలుకొచ్చి అదే ఒక ఎకరానికి ఒక 5-6 బస్తాలు కలిపేసి పెట్టుకొని మనుషులను పెట్టి చల్లిచ్చారు.
ఏది పంట ఉన్న టైంలోనే?
పంట మీదే చల్లుకోవచ్చు. గొర్రె ఎరువు పొడి పొడి ఆడుతూనే ఉంటుంది, అది చల్లుతుంటాం.
అదే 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 అదే.
మీరు పిఎండిఎస్ వేసిన తర్వాత ఈ వరి పైరులో తేడా ఏం గమనించారు?
వరి పైరు బాగా ఏపుగా పెరుగుతుందండి. మరి దానివల్ల
అంత ముందర పిఎండిఎస్ లేకుండా వేసినప్పటికీ
అంతా పెరుగుదల కనపడలే, గ్రోత్ అనేది తక్కువగానే ఉన్నట్లుంది. ఇది వేసినాక బాగుంది. ఇది కూడా పిఎండిఎస్ బాగా మొలిసి బాగా పెరిగించే పైరు ఒక రకంగా ఉంది, కొంచెం తక్కువగా మొలిసి అది కొంచెం వర్షం పడి అన్ని మొలకలు రాలేదు, కొంచెం పలచగా ఉన్నందువల్ల అది కొంచెం పైరు తేడాగానే ఉంది. దానికి దీనికి తేడాగా కూడా ఉంది.
పిఎండిఎస్లో అంటే ఎన్ని రకాల విత్తనాలు మీరు వేసుకున్నారు?
కానీ నవధాన్యాలని మరి అన్ని రకాలు కలిపి ఇచ్చారండి వాళ్ళు, ప్రకృతి వ్యవసాయ సంస్థ వాళ్ళే.
ఓకే, సిబ్బంది మీకు ఇచ్చారు.
వాళ్ళు అన్ని కలిపారు, దాంట్లో అన్ని రకాలు ఉన్నాయి. మరి కొన్ని మరి మొలవకపోయి ఉండొచ్చు, మొలిసినాయి గోగులు ఉన్నాయి, దోసలు ఉన్నాయి, బెండలు ఉన్నాయి, సొరలు ఉన్నాయి, జొన్న, సజ్జ, నువ్వు, ఇన్ని రకాలు కలిపిచ్చారు.
అన్ని రకాలు. అన్ని.
మినుము, పెసర
అంటే వారు ఏదైనా అంటే ఛార్జ్ ఏమైనా పే చేయించుకున్నారా లేదంటే ఉచితంగానే ఇచ్చారా
తీసుకున్నారండి. అది కిట్టు 800 కాడికి తీసుకున్నారు.
కిట్? అదే అంటే ఎంత వెయిట్ ఉంటుంది ఆ కిట్? అంటే కేజీ ప్యాకెట్లా, 5 కిలోల ప్యాకెట్లా అట్లా?
అవి 8 కేజీలు అనుకుంటానండి, 7 8 ఇచ్చారు సంచిలో వాళ్ళు. నేను పూర్తిగా చూడలేదులే, తూకం వేసి నానే జల్లిచ్చాడు.
అంటే మరి ఇప్పుడు ఈ వరిలో కలుపు అంటే ఎప్పటి వరకు మీరు మేనేజ్ చేయాలి? మనుషులు పెట్టి ఈరోజు తీయించా అంటున్నారు కదా.
కలుపు మరి నెల రోజులకు తీసామండి. ఇంకా ఎక్కడన్నా జారిపోయింది ఏదన్నా ఒకటి అరా ఉంటే మళ్ళీ ఇంకొక 10 రోజుల తర్వాత లేదు, ఆ తర్వాత ఇబ్బంది ఉండదు.
తర్వాత ఇక ఇబ్బంది ఉండదు.
వైరు గమ్మినాక రాదండి ఇక.
అదే అదే. మీరు అంటే వరిలో మనకి అనేక రకాల వెరైటీస్ అనేవి అందుబాటులో ఉన్నాయి. కానీ అంటే మీరు ఈ బీపీటీ అలానే సిద్ధ సన్నాలు వేస్తున్నారని చెప్తున్నారు. అంటే ఇవి ఎంచుకోవడానికి గల ప్రధాన కారణం ఏంటి?
ఎంచుకోవడానికి గల ప్రధాన కారణం అంటే ఈ పంట మనకు అనుకూలంగా ఉంటుంది, తెగుళ్ళు ఏం రావట్లేదు విత్తనానికి. పైగా మార్కెటింగ్ వచ్చేటప్పటికి వాళ్ళు సన్నధాన్యానికే ఎక్కువ విలువిస్తున్నారు. ముతక ధాన్యాలంటే ఎవరు ఇష్టపడరు. దానికోసం ఈ పైరు కూడా అనుకూలంగా ఉందని చెప్పి నాదే వేస్తాం, ఈ వెరైటీలే ఎంచుకున్నాం.
అంటే అంటే తెగుళ్ళ బెడద తక్కువ ఉంది.
తెగుళ్ళు తక్కువగానే ఉన్నాయండి,
అంటే పైరు దుబ్బు చేయటం కానీ ఇదంతా మీకు.
బాగానే ఉంది. పైరు పెరుగుదల బాగుంది, దుబ్బు చేయటం అయినా తెగుళ్ళకు లొంగట్లేదు ముందు మెయిన్.
అలానే మరి మీరు ఈ వరి పంట తీయటానికి ఎంత ఖర్చు అవుతుంది టోటల్గా?
టోటల్గా వచ్చేటప్పటికి 20-25 వేల మధ్యలో అవుతుంది.
అంటే వేటి వేటికి అవుతుంది?
ఎటు కంటే ముందు మరి ఎరువు తోలుతున్నాం 4 ట్రక్కులు ఎకరానికి. ఒక పశువులు అది ఒక 5,000 అవుతుంది.
లేదు ఇది మన పశువుల ఎరువు, ఆవుల ఎరువు
మరి దున్నించడానికి
అంటే మీకు ఉన్నాయి కదా, అంటే అది చాలట్లేదు.
అది చాలదండి. మామూలుగా కొన్ని కూడా తోలుతుంటాం, దిప్పలు కూడా ట్రక్కు 1000 రూపాయలు పెట్టి కొంటున్నాం.
అదే అదే.
తర్వాత మరి దున్నించాలి కదా పొలం దున్ని, మరి పిఎండిఎస్ వేస్తున్నాము. పిఎండిఎస్ వేసినాక అది 45-50 రోజులకి మామూలుగా నేలలో కలుదున్నుతాము.
ఓకే.
మరి దమ్ముకి వచ్చేటప్పటికి ఎకరానికి ఒక 5,000 అవుతుంది, నాటుకు ఒక 5,000 ఎకరానికి.
అదే.
హార్వెస్టింగ్ అది తర్వాత కలుపులకి అది 2,000 అవుతాయి, హార్వెస్టింగ్ అది 4,000 5,000 దాకా అవుద్ది. మొత్తం 20 నుంచి ఒక 25,000 లోపుగా మధ్యలో అవుతుంటాం.
20 నుంచి 25 వేల వరకు మీకు ఖర్చులు వస్తున్నాయి.
అదే రసాయనికం అయ్యేటప్పటికి ఖర్చులు పెరిగిపోతాయండి. ముందు కట్టలు అది ఒక 15-20 వేలు అదనంగానే అవుతుంది దీని మీద.
ఓకే. ఇంకోటి ఇది సేంద్రియంలో పండింది ఆరోగ్యకరమైన పంట.
ఆరోగ్యకరమైన పంట. దానికోసం అది మనం పండించింది మనం పండిస్తున్నామని ఎత్తుకొని వచ్చి మరీ కొనుక్కుపోతున్నారు. దాని మీద శ్రద్ధ ఉండేవాళ్ళు అయితే మటుకి ఆరోగ్యాలు కాపాడుకోవాలి అనే ఇతోటి వస్తున్నారు.
అదే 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 అదే. మరి అంటే వరిలో అంటే ఒక ఎకరానికి ఎంత దిగుబడి తీసుకోగలరు?
మాకు మొదట్లో కొంచెం తక్కువగానే వచ్చింది కానీ ఒక 25 బస్తాల దాకా తీసామండి. ఇంకా అంతకు మించి అయితే ఇంకా వెళ్ళలేదు. మరి ఈ సంవత్సరం మరి పైరు బాగానే ఉంది, ఎట్లా ఉంటుందో.
ఆహా.
అంతకుముందు మటుకు 25 బస్తాలు, 20 నుంచి 25 దాకా వచ్చింది.
మరి మార్కెటింగ్ ఏ విధంగా చేసుకుంటున్నారు?
మార్కెటింగ్ అంటే మామూలుగా మేము బియ్యం మారాడిచ్చే అమ్ముకుంటున్నామండి. మా చుట్టాలకు కానీ తెలిసిన వాళ్ళు అది తీసుకుంటారు ఇక్కడ నరసరావుపేటలో. అది వాళ్ళ ద్వారా వాళ్ళు ఏదైనా అవసరమైన వాళ్ళు దూర ప్రాంతాలకు కూడా హైదరాబాద్ అది కూడా అట్లా వాళ్ళ చుట్టాల ద్వారా మా దగ్గర ఒకళ్ళ నుంచి ఒకళ్ళు తెలుసుకొని అట్లా తీసుకెళ్తుంటారండి.
అంటే చుట్టాల ఫ్రెండ్స్ కానీ అట్లా ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి. అంటే మరి ఈ పెట్టుబడి పోను వరి మీద ఎంత ఆదాయం మీకు మిగులుతుంది?
మరి మీద పెట్టుబడి బాను మనం సొంతంగా వర్క్ చేయించి అమ్ముకుంటున్నాం కాబట్టి ఎకరానికి ఒక 40,000 దాకా ఉంటుందండి ఖర్చులు పోగా.
ఆహా. కేవలం వరి మీద ఒక 40,000 మీకు మిగులుతున్నాయి. మరి అపరాలు కూడా కలుపుకుంటే
అపరాలు కూడా కలుపుకుంటే ఇంకొక 20,000 దాకా రావచ్చు ఆదాయం. అపరాలు కొంచెం వాతావరణం అది అనుకూలంగా ఉంటే బాగానే పండినప్పుడు ఇంకో కొంచెం 10,000 అదనంగానే పొందగలుగుతాము.
అంటే ఒక 70,000 టోటల్గా.
అవును
అంటే ఈ రెండు పంటల మీద ఒక 70,000 ఆదాయం తీసుకుంటున్నారు మీరు.
అవునండి.
మరి పిఎండిఎస్ నుంచి మీరు ఎటువంటి?
పిఎండిఎస్ అంటే మనం ఇంకా దాంట్లో ఏదైనా గోంగూర అది కొంచెం కోసుకెళ్ళి వాడుకోవటం ఆకుకూరలే కానీ ఇంకా పశువుల మేతగా అట్లా ఉపయోగించి దున్నుకున్నాం కానీ ఇంకా దాంట్లో వేరే.
ఓకే. అంటే పశువులకు మేతగా మంచి ఇదైతే పోషకాలు అయితే అందుతున్నాయి ఆ విధంగా.
అవును.
మరి ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు అధిక వర్షం మనం చూసాం, దానివల్ల మీ పైరుకి ఏం ఇబ్బంది కాలేదా?
పైరుకి ఇబ్బంది ఏం కాలేదులేండి. కొంచెం ఏదన్నా ఎక్కడన్నా గట్లు తెగినాయి, నీళ్ళు ఎక్కువగా బారి గట్ల మీదగా బారి కానీ ఇబ్బంది ఏమి లేదు.
వాటిని కొంచెం సరి చేసుకున్నారు.
అవును, పైరుకి ఇబ్బంది ఏమి ఉండదులే. ఇప్పుడు ఏదైనా కోతల మీద అయితే ఇబ్బంది.
అదే అదే.
కోతల మీద కానీ నాటేసిన రోజు అంత వర్షం పడ్డా ఇబ్బంది, ఎందుకంటే అది కొంచెం వరద బారుద్ది కాబట్టి మొక్క నేలకు కరుచుకునే అవకాశం ఉంటుంది. మనకి లేటుగానే పడిందిగా పైరు బాగానే ఉంది, ఇబ్బంది అయితే ఏం లేదు.
మరి అంటే ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నప్పుడు ఇంట్లో ఎవరి నుంచి అన్నా మీకు వ్యతిరేకత వచ్చిందా? అంటే నాన్నగారు ఎటు తిరిగి యాక్సెప్ట్ చేశారనుకోండి, అది వేరే విషయం.
అప్పుడు నేనే ఇష్టపడలేదు, పక్కన భార్య అయినా సహకరించింది, ఇబ్బంది ఏం లేదు.
అంటే మీ భార్య గారు కానీ
మొదట్లో నాకే అట్లా పండుద్ది ఇట్లా పండదన్న ఒక అపోహ ఉంది.
ఆలోచన మీకే ఉండేది
తర్వాత ప్రాక్టికల్గా చూసినాక మనకు అనుకూలం అయింది అని ఇది ఇక నేల ఆరోగ్యాన్ని కాపాడుద్ది, మన ఆరోగ్యం కూడా బాగుంటుంది అన్న ఉద్దేశంతో దానికే ప్రాధాన్యం ఇస్తున్నాం.
తర్వాత.
కుటుంబ పరంగా కూడా అదే సమస్యలు కూడా ఎదుర్కొన్నాం. రసాయనిక వ్యవసాయం గుండా మన కుటుంబంలోనే జరిగింది ఇబ్బంది. దానివల్ల ఇక అసలు పూర్తిగా ఇదే చేయాలనిపించింది.
ఎట్టి పరిస్థితుల్లో ఇక ఈ ప్రకృతి వ్యవసాయమే కొనసాగించాలని మీరు నిర్ణయించుకున్నారు.
అవునండి.
ఓకే రఘునాథ్ బాబు గారు, ప్రకృతి వ్యవసాయం చేస్తూ మంచి ఆరోగ్యకరమైనటువంటి పంటలు పండిస్తూ ఆ పంటల్ని అంటే మీరు ఆహారంగా తీసుకోవడమే కాకుండా ప్రజలకి అందిస్తూ తద్వారా వారికి ఆరోగ్యం మెరుగుపడటానికి మీరు కూడా దోహదపడుతున్నారు.
ఉమ్. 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 ఉమ్.
అలానే ప్రకృతి వ్యవసాయంలో ఈ వరి సాగు గురించి తెలియచేసినందుకు గాను మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఉమ్. నమస్తే. నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.